Hi friends, welcome to my channel. తెల్లవారగానే అమరేంద్ర jogging dress వేసుకొని లాన్లో నిలబడి విజిల్ వేయగానే అప్పుడే నిద్ర లేచిన పిల్లలు హడావుడిగా ఫ్రెష్ అయి కిందికి దిగి వస్తారు. ఇక చెట్టు చాటు నుండి ఆరు ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటుంది. ఇక అమర్ కోపంగా పిల్లలని ఇలా అంటుంటాడు, ఈ రోజుతో మీ హ్యాపీ డేస్ హాలిడేస్ అన్నీ అయిపోయాయి. ఇక నుండి కొడైకెనాల్ రొటీన్ స్టార్ట్ అవుతుంది. డిసిప్లిన్లో కానీ టైమింగ్లో కానీ పంచువాలిటీలో కానీ నాకు తేడా ఎక్కడ కనబడకూడదు. టైంలో టైమింగ్లో నాకు ఎక్కడ గ్యాప్ రాకూడదు, అండర్స్టూడ్ అని గట్టిగా అరుస్తూ ఉండగా ఇక పిల్లలందరూ డల్గా ఫేస్ పెట్టుకొని షాక్ అవుతూ ఎస్ డాడ్, ఎస్ డాడ్ అని అంటూ ఉంటారు. ఇక గట్టిగా అని మళ్ళీ అమర్ అరవగానే ఎస్ డాడ్ అని గట్టిగా అరుస్తుంటారు. ఇక అమర్ వాళ్ళ ముందే నిలబడి వాళ్ళతో ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటారు. ఆరు దూరం నుంచి చూసి బాధపడుతూ ఉండగా పెద్దవాళ్ళు బాగి కూడా దూరం నుంచి చూసి అమర్ని ఎదిరించలేక అలాగే నిలబడిపోతారు. పెద్దవాళ్ళు ఏమీ చేయలేక లోపలికి వెళ్తుండగా బాగి ఏదో మాట్లాడబోతూ ఉంటుంది. అప్పుడే అమర్ అటువైపుగా వస్తూ ఉంటాడు. ఇక బాగి అమర్ని చూడకుండా గుద్దేసి కింద పడబోతూ ఉండగా బాగి కింద పడకుండా అమర్ పట్టుకుంటాడు. ఇక అలా వాళ్ళ చూపులు కలుస్తాయి. ఇక అమర్ నుండి పిల్లల్ని బాగి ఏ విధంగా కాపాడనుందో, మళ్ళీ రొటీన్ రూట్ ఎందుకు అమర్ స్టార్ట్ చేశాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.